రే నీకు తెలుసు కదా ఈ రేస్ నా లైఫ్ ఎంత ఇంపార్టెంట్ కాస్త కాపరేట్ చే ఈ రేస్ నేను గెలిచాననుకో నీకు ఆస్ట్రేలియన్ బీట్ తో హనీమూన్ చేస్తా పక్కా నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు ఏ గుర్రానికి ఇంత మంచి ఆఫర్ ఇచ్చిండర్ సార్ యు ఆర్ సంథింగ్ ఐ టెల్ యు కదా రే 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 సార్ మీటింగ్ మీటేంటి మీటింగ్ సార్ బీ వెయిటింగ్ ఓ రక్షన్ కా సార్ మిమ్మల్ని అడిగేంత స్థాయిలు ఇది కని రిక్వెస్ట్ అడుగు మిమ్మల్ని గుర్రమికితే చూడాలను సార్ 2 3 4 5

టూ ఇయర్స్ గా నాన్న నా పైలట్ ట్రైనింగ్ కి ఇప్పుడు ఒప్పుకున్నారు ఐఎమ్ సో హ్యాపీ పేరేంటమ్మా లక్ష్మి అమ్మ పేరు ఏంటి బాగా ఓల్డ్ ఉందానా ఆహా అదేం లేదు అది మా నాన్న ఫస్ట్ లవ్ పేరు నీకెలా తెలుసు నాన్న పెళ్ళికి ముందు అమ్మకి ఫుల్ లవ్ స్టోరీ చెప్పాడంట అది ఒక పెద్ద కథ అన్నయ్య నీకు తెలిసిన స్టోరీస్ ఏమంటలేమ్మా నేను వస్తానన్నయ్య బై బై అమ్మ లక్ష్మి

చెప్తా ఏంట్రా వెల్కమ్ సార్ మీ పార్ట్ రెడీ కేక్ కట్టింగ్ ఆ సిల్లీ ఫెలస్ కట్టేదరా కట్టేది సార్ మీరు దీని కేక్ అనుకుంటారా కాదు సార్ ఇది మినీ రేస్ కోర్స్ ఓ ఐ సీ ఇది గడ్డి ఇది గుర్రాలు వీల్ జాకీ ఆహా అది కోచ్ మీ స్టడీ ఏంటి సార్ ఏదో చెప్పబట్టి ఇరుక్కుంటా యుహు ప్రతిహోంలో మన కొట్టపిండి దాంట్లో స్పెషలిస్ట్ ముందు గుర్రానికి గంతలు కట్టాలి మన చూపే దాని చూపు అవ్వాలి అడ్డదిడ్డంగా నడపాలి మన ఎటు మనకి తెలియకూడదు గుర్రానికి అసలు తెలియకూడదు సాత మా లేదని చెప్పాడు చెప్పింది నాయే వైజాగ్ బీచ్ మీద ఒట్టు అవును సార్ మాట మాటికి మీరు వైజాగ్ బీచ్ మీద ఒట్టు అంటారు అసలు మీకు వైజాగ్ బీచ్ కి లింక్ ఏంటి సార్ వైజాగ్ బీచ్ పేరు చెప్పగానే ఒళ్ళు పులకరించి పోద్ది అవును నువ్వు వైజాగ్ బీచ్ ఎప్పుడైనా గుర్రాలు నడిపావా అప్పుడు ఎప్పుడు నడిపాను సార్ అప్పట్లో రెండు రూపాయలు ఉండేది కరెక్టే సార్ అప్పట్లో ఒకటో రెండో గుర్రాలు ఉండేది ఏకంగా నలభై గుర్రాలు ఉన్నాయి సార్ నలభై ఎవడో నాకు తెలియకుండా పెట్టింది ఆర్కే బీచ్ నుంచే కూడా కొనుక్కో పాట పడిపోద్ది నేను ఏం పడరు పోయి పువ్వాలి కుర్ర గాలి ఎందుకే ఇదిగో పాడు పాటయిపోయి ఆర్ట్స్ మాన్ బాబు లే పేరు కొడి తెలిసిపోయింది బాబూ ఆర్కేబీస్ తో నీ గురించి అన్నీ తెలుసుకున్నాం బాబు అయ్యా హాయ్ బాయ్ బాబు జరిగింది ఈ రకంగా బుక్ చేశారు బాబు ఇప్పటి నుంచి మీరు ఏం చెప్తే అది చేస్తాను బాబు తీ తీసుకోండి ఉమ్మ ఒక కోచ్ కూడా ఏదో అని తెలిపోయింది ముందు ఆ పిచ్చు కూడా కట్ చేయాలి పదవకి కట్ చేస్తాం కట్ తీటా హింక్స్ మరి ఇప్పుడు నీ ట్రైనింగ్ పొజిషన్ ఏంటి అలాంటి కోచ్ అంటే లంగోడి గారు ఒక్కడేనా వీడి కాకపోతే ఇంకొకడు లేదు పద్మ వీడే నా కోచ్ ఈ హార్స్ బాబు అలియాస్ పీటర్ హేన్సే నా కోచ్ వీడికి నీ ఊపిడు ఆపితే చెప్తాను వాళ్ళ దృష్టిలో వీడే నాకు ట్రైనింగ్ ఇస్తున్నాడు ఇస్తాడు బట్ నా ట్రైనింగ్ ఇక్కడ కాదు కమం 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 బొయ్స్ బస్టప టరేనింగ్ యస్ అవిలీ కొరు నేక్కు స్యం సార్ కాక్ కాకా స్యదు ఇంగ్ని సాలు చెగు తేక్యాఇద్ ష�

దీని మీద ఏముంది గుర్ర బొమ్మను సార్ ఎందుకు చేశారు హార్స్ పవర్ ముందు వీటి మీద ప్రయత్నించాకే ఆ తర్వాత వీళ్ళ మీద ప్రయత్నిస్తాను అర్థం కదా వెళ్ళి వేసి ఆ తర్వాత చూడు ఎలా పరిగెడుతుందో వస్తాడు వస్తాడు కంట్రోల్ బేబీ ఎవర్రా నువ్వు నన్ను ఇరిటేట్ చేస్తున్నావు ఐఎమ్ హిల్స్ పీటర్ హిల్స్ సూపర్ ఫాంటస్టిక్ కోచ్ ఇన్ ఇండియా ఆపు అది తరో బ్రెడ్ క్వార్టర్ హార్స్ అరేబియన్ అంటే మజిల్ స్ట్రక్చర్ టైప్ వన్ టైప్ టూ నాకు షుగర్ లెవెల్ టూ అని చెప్పారండి కొన్ని సైరన్ డామ్ డీటెయిల్స్ తెలుసా ఏ బ్రీడ్ బ్రీడ్ నాకు బ్రెడ్ తెలుసు సైరన్ తెలుసు నాగార్జున సాగర్ డామ్ తెలుసు హార్స్ బ్రీడ్ ఏంటో తెలియదు సైర్ అంటే ఫాదర్ అని తెలియదు డామ్ అంటే మదర్ అని తెలియదు ఏదో కంటే మంచి కోర్సు దొరకలేదు నీకు మీ ఫ్యామిలీని ఎదిరించి ఇంకెవరు వస్తారు సార్ ఇలాంటి వాళ్ళు తప్ప మార్చుకో మంచి కోచ్ దగ్గర ట్రైనింగ్ తీసుకో సార్ ఆ ట్రైనింగ్ ఏదో మీరే ఇవ్వచ్చు కదా నేను నీకు ట్రైనింగ్ ఇవ్వడం ఎట్లా ఏం సార్ మీరు ట్రైనింగ్ ఇస్తే మీకు కొడు కొడుకుపోతారని భయమా గెలిపోయినది మా బ్లడ్ కదా మీ బ్లడ్ ఏ గెలుస్తుంది అనుకోండి మీ బ్లడ్ ఏ గెలుస్తుంది ఆ ట్రైనింగ్ ఏదో మీరు ఇవ్వచ్చు కదా సరే ఇస్తాను సార్ ఎందుకంటే గుర్రం కూడా ఎక్కలేని ఒక అనాముకుడి మీద నా కొడుకు గెలవటం నాకు ఇష్టం లేదు బట్ వన్ కండిషన్ ఏంటి సార్ అది ఆ గుర్రాన్ని నువ్వు లొంగ తీసుకోవాలి get lost Thanks ra కరెక్ట్ టైం కి కరెక్ట్ ప్లేస్ కి కరెక్ట్ కోచింగ్ పంపించావు మీరు గానీ నా కోచింగ్ ఇవ్వకపోయింటే ఇలాంటి వాళ్ళు చాలా కష్టం అయ్యేది సార్ ఏం తాత ఒరిజినల్ రెడీ నీ డూప్లికేట్ గడ్ రెడీయా నువ్వు టప్పు కోసం పందెం గెలవాలనుకున్నావు నేను బంధం కోసం గెలవాలనుకున్నా ఇంకొక ఇరవై నాలుగు గంటలో తేలిపోద్ది డబ్బా బంధమా ఏం తాత కాళ్ళు పట్టుకోవడం బాగా ప్రాక్టీస్ ఆ స్వీట్ వార్నింగ్ కూడంగా గుర్రం కూడా ఎక్కకుండా చెయ్యమంటే రేసిక రెడీ చేస్తావా ఊరుకోడు సార్ నాకే రాదు నేను నేర్పిస్తాను అడిగి బతుకుంటే వైజాగ్ పిచ్చు ఒట్టి పడి గుర్రాలు తోలుకోవచ్చు మీరే వద్దు మీ డబ్బు వద్దు మీరే పెట్టుకోండి తత ఎవడు వాడికి ట్రైనింగ్ ఇచ్చాడు నేనే ఇచ్చాను మీరు అవును నేనే ఇచ్చాను నా కొడుకు ఏవి రానాడు మీద గెలిచి ఒక అమ్మాయి మెడలో తాళి కట్టడం ఈ మహేంద్ర రెడ్డికి అవమానం అది కాదు మీరు వాడికి నేర్పించడం ఏంటి ఐ డోంట్ అండర్స్టాండ్ ఇందులో టెన్షన్ పడుతున్నా దేనికైనా సమవుద్యం ఉండాలి అప్పుడే గేమ్ లో మజా ఉంటుంది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో గేలు పనేది మన బ్లడ్ ఉంది ఆల్ ద బెస్ట్ గెలుపు మన బ్లడ్ లో ఉందన్నారంటే ఆ బాబు గెలుస్తారని చెప్పినట్ట మీరు గెలుస్తారని చెప్పినట్ట వాటి ఒంట్లో ఏ బ్లడ్ ఉన్నా సరే నేను గెలవడానికి వంద మార్గాలు ఉన్నాయి ముందుకెళ్ళే వాడిని తొక్కేయడం నేర్చుకున్న తర్వాత గుర్రం తొలడం నేర్చుకున్నాం వీడి ఎంత గింజుకున్నా ఫైనల్ గా గెలిచేది ఆ అమ్మాయిని దక్కించుకునేది ఆ ఒరిజినల్ బాబేరా Inside the Battle of which the Battle of Tartar bringing? You మీరు ఊహించనద్ద ఎట్టి పరిస్థితుల్లో వాడి రేస్ గెలవకూడదు అవసరమైతే చంపేయండి బట్ డోంట్ లెట్ హిమ్ విన్ ఎట్టి పరిస్థితుల్లో కింద పడకూడదు ఒకవేళ పడితే డోంట్ గివ్ అప్ దాన్ని హార్స్ పవర్కి మ్యాచ్ చేయడానికి రేజీ అదే నీకు చూడవుతుంది బెంగళూర్ డాస్ పోరా నా కొడకా నా కొడుకు తెలియచేదనా నువ్వు ఓడిపోయావనా కొడుకు నాకు తెలుసు అవునా నాన్న మీద ఎంత కోపం వస్తే మాత్రం వదిలేసి వెళ్ళిపోతా ఉంటా ఎలా ఎలా ఉండగలిగావరా నువ్వు నీ కోసం ఎంత తప్పించి పోయినా తెలుసా ఇంకెప్పుడు వదిలేసా వీడు నా బ్లడ్ నాకు తెలుసు నువ్వు నా నాన్న కాబట్టి నా కొడుకు మీద నాకున్న పిచ్చి ప్రేమ వల్ల నువ్వు తీసుకొచ్చి నీ అర్థమైన కానీ నా అంతరాత్ వాడిని దూరం చేస్తూనే వచ్చింది నా కొడుకుని దగ్గర చేస్తూనే వచ్చింది ఇప్పటిదాకా ఎందుకు చెప్పలేదో తెలుసా నా కొడుకు గెలుపు మీరు అందరూ చూడాలని కావలేదా అంటే తింటే అయిపోతుందని ఈ చైన్ ఎవరు ఇచ్చారా సిద్ధు అన్నీ చెప్తారు కొట్టా నా కొడుకుని Oh! బిజినెస్లో నష్టం వస్తే లాభాలు తీసుకురావడానికి ఎవడొకడు ఉంటాడు కానీ తండ్రిని తండ్రిగా గెలిపించడానికి ఒక్కడే ఉంటాడు కొడుకు కొడుకుగా నేను నిన్ను గెలిపిస్తే తండ్రిగా నువ్వు నన్ను లూజర్ చేశావు కానీ వీడు కొడుకుగా నన్ను విన్నర్ని చేశాడు ఏ తండ్రి తన కొడుకుకి చేయని మోసం నువ్వు చేశావు ఏ కొడుకు తన తండ్రి కోసం పడని పాటలు వీలు పట్టాడు ఇంకెప్పుడు నీ దగ్గర రమ్మని పిలవకు ఒక నిమిషం నాన్న నేను పక్క తీర్చుకోవడం రాలేదు ప్రేమ దొరుకుతుందని ఆశతో వచ్చాను కోపాల బంధాలను విడదీస్తాయి ప్రేమల బంధాలను కలుపుతాయని అమ్మ చెప్పేది ప్రేమను గెలిపిద్దాం నాన్న నాన్న తాతయ్య మనం కలిసి ఉందాం ప్లీజ్ నా వయసుకు మించిందిరా నీ సంస్కారం క్షమించమని అడగడానికి కూడా